ఈ మధ్య జరిగే పోటీ పరీక్షలలో తెలుగు వ్యాకరణాలపైన ప్రశ్న లేకుండా అయితే ప్రశ్నపత్రం ఉండట్లేదు. మనం ఈ వీడియోలో తెలుగులో వచ్చిన వ్యాకరణాలను, వాటిని రాసిన వ్యాకర్తలు ఎవరో వరుస క్రమంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hi friends, welcome to Cognitia Institute, the place of learning. Telugu వ్యాకరణాలు. ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య, అధర్వణకారికావళి లేదా వికృతి వివేకము అధర్వణాచార్యులు, ఆంధ్ర భాషాభూషణము కేతన, కవిజనాశ్రయము మల్యరేచన, కావ్యాలంకార చూడమని విన్నకోట పెద్దన, ఛందోదర్పణము అనంతామాత్యుడు, కవి చింతామణి లేదా కావ్యానుశాసనము వెల్లంకి తాతంభట్టు, కవి సంజీవని ముద్దరాజు పెదరామన రామభద్ర కవి, బాలసరస్వతీయము ఎలకూచి బాలసరస్వతి, ఆంధ్ర కౌముది గణపవరపు వెంకట కవి, అపకవీయము కాకనూరి అపకవి, మండ లక్ష్మీ నరసింహ కవి రాసినటువంటిది ఆంధ్ర సారస్వత త్రిలింగ శబ్దానుశాసనం మరియు ఆంధ్ర కౌముది. తర్వాత కవి శిరోభూషణం అహోబిల పండితీయము అహోబల పండితుడు, సర్వలక్షణ సార సంగ్రహము కూచిమంచి తిమ్మకవి, కవి సంశయ విచ్ఛేదము అడిదం సూరకవి, లక్షణ శిరోమణి చాలా చాలా ఇంపార్టెంట్ పొత్తపి వెంకటరమణ కవి, ఆనంద రంగరాచంద్రము లేదా లక్షణ చూడమని కస్తూరి రంగ కవి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న. వైకృత చంద్రిక మంచెల్ల వాసుదేవ కవి, కవిజనాంజనము కెమ్మూరి నరసరాజు, పట్టాభిరామ పండితీయము వేదం పట్టాభిరామ శాస్త్రి, ప్రశ్నోత్తరాంధ్ర వ్యాకరణము పూదూరి సీతారామ శాస్త్రి, తెలుగు వ్యాకరణము రావిపాటి గురుమూర్తి, పద్యాంధ్ర వ్యాకరణము చిన్నయసూరి, చిన్నయసూరి సూత్రాంధ్ర వ్యాకరణము, ఆంధ్ర శబ్దానుశాసనము, శబ్ద లక్షణ సంగ్రహము మరియు బాల వ్యాకరణాన్ని కూడా రాశారు. తర్వాత లఘు వ్యాకరణము లేదా నరసాపుర వ్యాకరణము వేదం వెంకటరాయ శాస్త్రి, తెలుగు వ్యాకరణ సంగ్రహము ఉదయగిరి శేషయ్య, ఆంధ్ర వ్యాకరణ చంద్రిక శ్రీనగరి ఆళ్వారస్వామి, హరికారికావళి శిష్టు కృష్ణమూర్తి, ఆంధ్ర వ్యాకరణము మామిడి వెంకయ్య, నరసింహ వ్యాకరణము వరాహ నరసింహ పట్నాయక్, సర్వలక్షణ సార సంగ్రహము శ్రేష్ఠలూరి కుపునయంగార్, ఆంధ్ర వ్యాకరణ సంగ్రహము పాపినేని అబ్బాయి నాయుడు, త్రిలింగ లక్షణ శేషము లేదా ప్రౌఢ వ్యాకరణము చాలా చాలా ఇంపార్టెంట్ ఈ వ్యాకరణము రాసినటువంటిది బహుజనపల్లి సీతారామాచార్యులు, సంగ్రహ వ్యాకరణము కందుకూరి వీరేశలింగము, హరికారికా శేష సర్వస్వము భాగవతుల రామమూర్తి శాస్త్రి, సులభ వ్యాకరణము వావిలికొలను సుబ్బారావు, ఆంధ్ర భాషానుశాసనము మల్లాది సూర్యనారాయణ శాస్త్రి, నారాయణీయాంధ్ర వ్యాకరణము లేదా నన్నయ అధర్వణ కారికావలి లేదా గానాపథం చెర్లపల్లి గణపతి శాస్త్రి, తర్వాత మార్గోపదేశిక వజ్జల చినసీతారామ శాస్త్రి, వ్యావహారిక భాషా వ్యాకరణము వడ్లమూడి గోపాలకృష్ణయ్య, బాల వ్యాకరణోద్యోతము వజ్జల చినసీతారామ శాస్త్రి. ఇవి తెలుగులో వచ్చినటువంటి ముఖ్యమైన వ్యాకరణాలు. ఇక్కడ పక్కన ఈ వ్యాకరణాలు వచ్చినటువంటి సంవత్సరాన్ని కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. వరుస క్రమము యూజీసీ నెట్ లాంటి వాటి ఎగ్జామ్లో చాలాసార్లు అడుగుతుంటాడు కాబట్టి అభ్యర్థులు వీటిని బాగా తరువుగా స్టడీ చేస్తే మనకు ఎగ్జామ్లో బిట్ మిస్ కాకుండా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో చూపించినటువంటి లిస్ట్ మీకు పీడిఎఫ్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మెయిల్ ఐడిని కామెంట్ చేయండి. పీడిఎఫ్ను మీకు మెయిల్ ద్వారా పంపిస్తాను. Thank you for watching this video.